అదే ఆ ఊర్లో మాట్లాడుకున్నాం, చిట్టాపురం.
లయన్స్ నమస్తే మా సభ్యులందరికీ. మరియు మేము పాత కార్యవర్గం చేసినటువంటి సేవలు మర్చిపోలేము. మరి ఇప్పుడు ఈరోజు నూతనంగా ఎన్నుకోబడిన మా సభ్యులకు, అధ్యక్షులకు, మరి మా ప్రెస్ క్లబ్ మిత్రులకు మరి మా శుభాకాంక్షలు. మా ప్రెస్ మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ సంవత్సరం కంటి ఆపరేషన్లు కానీ ఇంకా ఇతర ఏ సేవలైనా చేయడానికి మేము ముందున్నాం లయన్స్ క్లబ్. కాబట్టి మానవ సేవ మాధవ సేవగా భావించి మేమందరం ముందుండి ఇంకా ప్రజలకు మంచి సేవలు అందిస్తామని కోరుకుంటున్నాం.
2025-26 సంవత్సరం కానీ అధ్యక్షునిగా దేవ మల్లయ్య, కోశాధికారిగా మహేష్ రెడ్డి, సెక్రటరీగా ఖ్యాతం సురేష్ రెడ్డిని ఎన్నుకోవడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఇలాగే లయన్స్ క్లబ్ సేవలు కంటి ఆపరేషన్ కానీ చదువు కానీ అన్నీ నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే మన సెక్రటరీ గారు సురేష్ రెడ్డి ఒక నిమిషం మాట్లాడాలని కోరుతున్నాం. సతీష్ని ఎన్నుకోవడం జరిగింది.
లయన్స్ బాధ్యతలు ఆపేయమని నేను చెప్పినట్టు.
అందరికీ నమస్కారం. 2025-26 సంవత్సరాలు గాను నన్ను లయన్స్ క్లబ్ సెక్రటరీగా ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. ఇంతకుముందు చేసిన సేవల విధంగానే మేము కూడా ముందు ముందు సేవలు చేస్తామని చెప్తున్నాం.
లయన్స్ క్లబ్ మెంబర్స్కు నా యొక్క నమస్కారం. ఇలా నన్ను పిలిచి ఈ పదవి ఇచ్చిన లయన్స్ క్లబ్ మెంబర్లందరికీ నా యొక్క నమస్కారం. మరియు ఇంతకుముందు కూడా సేవలు చేసిన అందరికీ ధన్యవాదాలు. మరి ప్రెస్ మిత్రులందరికీ కూడా నమస్కారం. మరియు నన్ను పిలిచిచ్చిన ఈ బాధ్యత నెరవేర్చినందుకు అందరి కృషి వల్ల ఇంకా మున్ముందుగా ఈ సంవత్సరం అందరితో కలిసి ఉండి పనిచేయగలుగుతారని నా యొక్క నమస్కారం.
సరే.
నూతనంగా లయన్స్ క్లబ్ అధ్యక్షులు అలాగే జనరల్ కార్యవర్గ సభ్యులందరినీ ఎన్నుకోవడం కోరుకుని ఏర్పాటు చేసినటువంటి పాత లయన్స్ క్లబ్ అధ్యక్షులకు అలాగే దాంట్లో ఉన్న సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంతకుముందు గతంలో ఎలాగైతే పనిచేసారో దాన్ని ఉత్సాహం రెట్టింపుతో పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కొత్త సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా అందరి సహాయ సహకారాలు అన్నపాటి ఎల్లప్పుడూ ఉంటాయి. మా ఏ సహాయ సహకారాలు మీ వెన్నుండి ఉండి నడుస్తుంది పక్క అన్నపాటి.